మాల మహానాడు జాతీయ అధ్యక్షుడి పేరిట మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను బెదిరింపులకు గురి చేస్తున్న పసుల రామ్మూర్తి, జూపాక ప్రసాద్లపై శనివారం మాజీ ఎమ్మెల్యే కాసిపేట లింగయ్య గోదావరిఖని వన్ టౌన్ సీఐకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు మాజీ శాసనసభ్యులు కాసిపేట లింగయ్య ఆధ్వర్యంలో రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి చెందిన వివిధ దళిత కుల సంఘాల నాయకులు కాసిపేట లింగయ్య క్యాంప్ ఆఫీస్లో సమావేశం నిర్వహించారు. శుక్రవారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్న పసుల రామ్మూర్తి, నాయకుడు జూపాక ప్రసాద్లు, ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మహాజననేత మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను అవమానపరుస్తూ మాట్లాడి మందకృష్ణను చంపుతామంటూ బెదిరింపులకు గురి చేశారని పసుల రామ్మూర్తి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. మందకృష్ణ మాదిగను, మాదిగ కులస్తులను అవమానపరిచిన పసుల రామ్మూర్తి, జూపాక ప్రసాద్లపై చట్ట ప్రకారం కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని గోదావరిఖని వన్ టౌన్ సీఐకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కాజీపేట లింగయ్య మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా ఏబీసీడీ వర్గీకరణ జరగాల్సిందేనన్నారు. మాల సోదరులకు వ్యతిరేకం కాదని, హక్కులకు భంగం కలిగిస్తే సహించేది లేదన్నారు. న్యాయంగా అందరికీ సమాన వాటా కోసం ఏబీసీడీ వర్గీకరణ కోసం మాల సోదరులు సహకరించాలని కోరారు.
పెద్దలు మాల సోదరుడు రామ్మూర్తి గారు, మన ఆయన ఎంబడి జూపాక ప్రసాద్ గారు ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి గోదావరిఖనిలో మందకృష్ణ మాదిగను చంపుతామని బెదిరించడం జరిగింది. ఇప్పుడు మందకృష్ణ మాదిగను చంపితే మిగతా వాళ్ళు ఇంకా ఇంకో ఉద్యోగం చేస్తారు. విషయాన్ని మీరు దాటవేయకుండా మీరు చేసిన నిన్న ఏదైతే మాటలు ఉన్నాయో అవి దాన్ని బేషరతుగా మీరు పత్రికాముఖంగా వాపసు తీసుకోవాలి. అదర్వైజ్ పోలీస్ అధికారులకు మేము పిటిషన్ ఇచ్చినాము. ఆయన వాళ్ళిద్దరి మీద క్రిమినల్ కేసు పెట్టాలని పిటిషన్ ఇచ్చి బయటికి రావడం జరిగింది. మేము మాలలకు వ్యతిరేకం కాదు, మా రిజర్వేషన్లు మాకు రావాలని అడుగుతున్నాం. మాకు మాల సోదరులు మిత్రులే, మేము ఎవరికి వ్యతిరేకం కాదు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పాముకుంట్ల భాస్కర్, శిరీష, సంజీవ్, వివిధ దళిత కుల సంఘాల నాయకులు మైస రాజేష్, కాంపల్లి సతీష్, కోటగిరి పాపయ్య, కిష్టయ్య, పర్వతాలు కనుకుంట్ల రమేష్, కనకయ్య, లింగయ్య, రవికుమార్, చంద్రశేఖర్, ధర్మేందర్, కాశీపేట రాజయ్య, శ్రవణ్ కుమార్, కల్వల శంకర్, తాటికాయల కృష్ణ తదితరులు పాల్గొన్నారు.